Welcome to Janacharitra news. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నల్గొండలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జాతీయ పతాక ఆవిష్కరణ అనంతరం ప్రసంగిస్తున్న రాష్ట్ర రోడ్డు భవన సినిమాటోగ్రఫీ మంత్రి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
పోరాటాల పొద్దు పొడుపైన నవ కిషోరాలకి, స్వాతంత్ర సమర యోధులకు, అమరవీరుల కుటుంబాలకు, జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, అధికారులకు, అధికారులకు, కర్షక కార్మిక పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండు వందల సంవత్సరాల వివిధ దశల్లో నిర్విరామంగా జరిగిన ఉద్యమాలు, పోరాటాలు స్వతంత్ర భారతదేశ అవతరణ మూల కారణాలు. మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, జవహర్లాల్ నెహ్రూ, బాబు రాజేంద్ర ప్రసాద్ వంటి ఎందరో త్యాగదనుల త్యాగఫలం ఈనాటి మన స్వాతంత్రం. స్వేచ్ఛ, సమానత్వం, ప్రజాస్వామ్యంతో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన మన రాజ్యాంగం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా అవతరించడంలో కీలక పాత్ర పోషించింది. నా తెలంగాణ కోటి రతనాలది అని చెప్పిన మహాకవి దాశరథి గారి మాటలు నిజం చేస్తూ దశాబ్దాల ఉమ్మడి పాలన విముక్తి కల్పిస్తూ సాయంకాల ఉదయం ధరిత్రికి వెలిగే అది చీకటి నీడలు తొలగిస్తుంది, మానవత్వాన్ని పరిరక్షిస్తుంది అని చెప్పిన మహానుభావుల మాటలు నిజం చేస్తూ శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. వారికి నా తరఫున, నల్గొండ జిల్లాల తరఫున, యావత్ తెలంగాణ సమాజం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నల్గొండ అంటే నమ్మకానికి ప్రతిరూపం, నల్గొండ అంటే నిలువెత్తు మానవత్వం, నల్గొండ అంటే పోరాటాల పొద్దుపొడుపు, నల్గొండ అంటే నిప్పులకు ఆహుతైన త్యాగం. ఆనాటి సాయుధ పోరాట అమరవీరుల నుంచి నేటి శ్రీకాంత్ దాకా అందరూ స్వేచ్ఛ స్వేచ్ఛ కోసం ఉద్యమించిన వారే, స్వరాష్ట్రం కోసం ప్రాణాలు చేసిన ప్రాణ త్యాగాలు చేసిన వారే. అందుకే మనమంతా నల్గొండ బిడ్డలుగా గర్వపడదాం, నల్గొండ బిడ్డలమని ఎలుగెత్తి చాటుదాం. నల్గొండ బిడ్డగా నేను తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కొండా లక్ష్మణ్ బాపూజీ మరి చెన్నారెడ్డి మొన్నటి ఉద్యమంలో మాత్రమే తెలంగాణ రాష్ట్రం కోసం నిజాయితీగా మంత్రి పదవిని వదిలిపెట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అంతేకాదు, తెలంగాణ ఉద్యమ చరిత్రలో పదకొండు రోజుల పాటు అమర నిరాహారదీక్ష చేసిన నాయకునిగా నల్గొండ గడ్డ త్యాగాన్ని యావత్ ప్రపంచానికి ప్రపంచం చూసింది. ఇదంతా నాణానికి ఒకరు ఒకవైపే. ఉమ్మడి రాష్ట్రంలో నల్గొండ జిల్లాకు జరిగిన అన్యాయమే గత పదేళ్లలోనూ జరిగింది. గత ప్రభుత్వం ఫ్లోరైడ్ వేల కోట్లకు ఖర్చు చేసినామని చెప్పినప్పటికీ ఇంకా మన నేలలో ఫ్లోరైడ్ రక్కసి అలానే ఉందని కేంద్ర జలశక్తి నివేదిక తేల్చిన చేదు నిజం మనం మరింత అప్రమత్తంగా ఉండాల్సిన ఆవశ్యకతను తేల్చి చెప్పింది.